ఈ ఆగస్టు పద్నాలుగు సినీ లవర్స్కి పెద్ద పండుగనే చెప్పాలి. రెండు భారీ చిత్రాలు అదే రోజు రిలీజ్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు కూలీ ట్రెండ్ అయితే కనిపిస్తోంది. విపరీతమైన బజ్ కనిపిస్తోంది ఈ సినిమాకి సంబంధించి. దేశవ్యాప్తంగా రజనీకాంత్ అభిమానులు ఈ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇండియా సూపర్ స్టార్ రజనీకాంత్ నుంచి నెక్స్ట్ రాబోతున్న సినిమా కూలీ. ఈ సినిమాకి లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించారు. ఇక Kollywood top production company Sun Pictures బ్యానర్లో భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. ఆగస్టు పద్నాలుగుని ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో వరల్డ్ వైడ్గా విడుదలవబోతోంది. ఈ సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యాయి. సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి ఓవర్సీస్లో. ఇక సదరన్ స్టేట్స్లో కూడా అదరగొడుతోంది. కర్ణాటకలో కూలీ సినిమా రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. ట్రేడ్ లెక్కలు కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. కూలీ చిత్రాన్ని భారీ స్టార్ కాస్ట్తో కోలీవుడ్ అగ్ర చిత్ర పరిశ్రమ సన్ పిక్చర్స్ బ్యానర్పై రూపొందించారు. ప్రముఖ నిర్మాత కళానిధి మారన్ ఈ సినిమాకి ఎంతంటే అంత బడ్జెట్ ఇచ్చారు, వెనకడుగు వేయకుండా. ఇక ఈ సినిమాలోని అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, సౌబిన్ షహీర్, అలాగే శృతి హాసన్, అమీర్ ఖాన్, సత్యరాజ్, పూజా హెగ్దే వంటి స్టార్ కాస్ట్ కీలక పాత్రలో నటించారు. విపరీతం బజ్ క్రియేట్ అయింది ఈ సినిమాకి. టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ఈ సినిమాకి సంగీతం ఇచ్చారు. ఇలా స్టార్ కాస్ట్ అలాగే టాప్ టెక్నీషియన్స్ పనిచేయడంతో రెమ్యునరేషన్లు, నిర్మాణ ఖర్చులు కలిపి దాదాపు మూడు వందల కోట్ల పైనే ఈ సినిమాకి అయిందంటూ ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అయితే అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా జోరు కనిపిస్తోంది. రజనీకాంత్, లోకేష్ కనగరాజ్ కాంబినేషన్లో రూపుదిద్దుకున్న సినిమా కావడం ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్లో మంచి రెస్పాన్స్ వస్తోంది. ఇలా బుకింగ్స్ ఓపెన్ అవ్వగానే యూఎస్, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాలన్నీ కలిపి ఓవర్సీస్లో one point five million tickets అమ్ముడైపోయాయి. Trade నిపుణులు తెలియజేస్తున్నారు. తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర కోట్ల మధ్య రెవెన్యూ వచ్చినట్టు తెలుస్తోంది ఇప్పటికే. కూలీ సినిమాకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఇండియాతో పాటు ఓవర్సీస్లో కూడా ఇప్పటికే సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. అన్ని చోట్ల చాలా పాజిటివ్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. గత రజనీకాంత్ సినిమాల కంటే ఇది టాప్ ట్రెండ్లో నిలుస్తోంది. ఇక కర్ణాటకలోని బెంగళూరులో కూలీ సినిమాకి సూపర్ రెస్పాన్స్ వస్తోంది. కొన్ని కంపెనీలు కూడా సెలవిచ్చేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. ముప్పై ఏడు నిమిషాల్లో కూలీ సినిమాకి పదకొండు వేల టికెట్స్ అమ్ముడయ్యాయి. ఇక ఈ సిటీలో కేజీఎఫ్ టూ సినిమా నలభై ఐదు నిమిషాల్లో పదివేల టికెట్స్ నమ్మగలిగింది. లియో సినిమా యాభై నిమిషాలు పట్టింది. అయితే రజనీకాంత్ కూలీ సినిమాకి కేవలం ముప్పై ఏడు నిమిషాలు పట్టింది పదివేల టికెట్స్ అమ్మడానికి. అరవై ఆరు షోల్లోనే బుకింగ్స్ జరిగాయట. బెంగళూరులో ఇప్పుడు రజనీదే పై చేయి అంటున్నారు అందరూ కూడా. ఇంత త్వరగా బుకింగ్స్ కావడం వల్ల కన్నడ వెర్షన్ మంచి బాక్సాఫీస్ వసూళ్లు తీసుకొస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక రజనీకాంత్, అక్కినేని నాగార్జున, ఉపేంద్ర లాంటి స్టార్లు నటించారు ఈ సినిమాలో. సో మంచి డిమాండ్ అయితే కనిపిస్తోంది. భారీ అంచనాలు కూడా నెలకొన్నాయి. ఇక ఈ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ అద్భుతంగా జరిగింది. ఇండియా ప్లస్ ఓవర్సీస్ కలిపి వరల్డ్ వైడ్గా థియేటికల్, నాన్ థియేటికల్ రైట్సే దాదాపు ఐదు వందల కోట్ల వరకు జరిగినట్టు తెలుస్తోంది.